Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూపారాజు కొడుకు బంటి అని తెలుసుకున్న సూర్యప్రతాప్ సంతోషపడుతూ బంటిని కౌగిలించుకొని మురిసిపోతూ ఉంటారు. రూపారాజు విరూపాక్షి చాలా సంతోషపడుతూ ఉంటారు. మందారం చాలా సంతోషంగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. చండీయాగం పూర్తి చేస్తారు రూపారాజు. పంతులు గారు చెప్తారు, అమ్మా చండీయాగం దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ పసుపు కుంకుమ గంగలో మీ చేతులతో కలిపితే ఇక యాగం పూర్తవుతుంది అని పంతులు గారు చెప్పడంతో అందరూ చెరువు దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్ అంటారు, రూపకి ఈత రాదు, ఈ చెరువు లోతు ఎంత ఉంటుంది అని అడుగుతారు. కొంచెం లోతే ఉంటుంది సూర్యప్రతాప్ గారు, మీకేమీ భయం వద్దు. అమ్మ రూప, ఈ పసుపు కుంకుమలు గంగ తల్లికి కలిపి నీ మనసులో ఉన్న కోరికలన్నీ గంగమ్మ తల్లికి తెలిపి మూడు మునకలు వేశావు అంటే జన్మ జాతకం ప్రకారం ఈ దోషం ఈ రోజుతో నీకు పూర్తవుతుంది అని పంతులు గారు చెప్పడంతో ఇక రూప పసుపు కుంకుమలు తీసుకొని చెరువులోకి దిగుతూ ఉంటుంది. విజయాంబ అలాగే దీపక్ ఇక రూపని చూస్తూ, రూప ఆల్ the best, చెరువులో మేము పెట్టించిన రౌడీలు నీకోసమే ఎదురు చూస్తున్నారు, నువ్వు మూడు మునకలు కాదు ఒక్క మునకకే పైకి పోతావు అని చెప్పి ఆనందపడుతూ ఉంటారు దీపక్, విజయాంబిక. రూప మునుగుతూ ఉంటుంది పసుపు కుంకుమలు గంగలో కలుపుతూ. కరెక్ట్గా విజయాంబిక దీపక్ పెట్టిన రౌడీలు రూపని పైకి రానివ్వకుండా నోరు మూసి ఇక తీసుకుని వెళ్తూ ఉంటారు చెరువులోనే. రూప పైకి తేలకపోయేసరికి సూర్యప్రతాప్ కంగారు పడతారు. ఇటు రాజు, విరూపాక్షి, బంటి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైంది మా రూప ఇంకా పైకి రాలేదు అనగానే సూర్యప్రతాప్ గారు ఏం జరగదు అని చెప్పి పంతులు గారు వారిస్తూ ఉండగానే ఇక రూప పది నిమిషాలైనా చెరువు పైకి తేలకపోయేసరికి టెన్షన్ పడతాడు రాజు. వెంటనే చెరువులోకి దూకి మొత్తం గాలించిన రూప ఎక్కడా కనిపించదు. ఇక అందరూ చెరువులోకి దూకి తలోవైపు వెతుకుతూ ఉంటారు. రూపజాడ ఎక్కడా కనిపించదు. అమ్మయ్య మమ్మీ, ఈ ప్లాన్ సక్సెస్ అయిపోయింది, రూపని ఇంకాసేపట్లో పైకి పంపించేస్తారు. తమ్ముడు కంగారు పడద్దు, రూపకున్న దోషం పోయిందని అందరం సంతోషపడ్డాము, కానీ ఇప్పుడు రూప అనగానే పాపం బంటి ఏడుస్తూ ఉంటారు. బంటిని చూస్తూ అమ్మ వచ్చేస్తుంది, త్వరగా గజ ఈతగాళ్ళని రప్పించండి అని చెప్పి చెప్పడంతో ఇక గజ ఈతగాళ్ళు చెరువులోకి దిగుతారు. ఎక్కడ రూపజాడ దొరకకపోవడంతో అందరూ పైకి వచ్చేస్తారు. సూర్యప్రతాప్ కుప్ప కూలిపోతారు ఆ చెరువు దగ్గరే. ఇటువైపు రాజు, విరూపాక్షి, మందారం ఇక బోరున ఏడుస్తూ ఉంటారు. చూడండి సార్, మనకి చెరువు లోతు లేనట్టే ఉంటుంది, కానీ కింద ఊబి ఉంటుంది. అలా ఊబిలో ఖచ్చితంగా రూపగారు కూరికిపోయి ఉంటారు. తనకి ఈత రాదు కదా, ఇక మీరు ఎవరు చెరువులో లేకపోయేసరికి తన్ని కాపాడేవాళ్ళు ఎవరూ ఉండరు. ఆ ఊబి చాలా లోతుగా ఉంటుంది, ఏనుగులు కూడా మునిగిపోయేంత ఉంటుంది అని చెప్పి ఇక గజ ఈతగాళ్ళు పోలీసులతో చెప్తూ ఇక రూప చనిపోయిందని చెప్పి తేల్చేస్తారు. ఇక ఒక్కసారిగా సూర్యప్రతాప్ కుటుంబం అంతా షాకులో ఉండిపోతుంది. మీడియా వారు టీవీలో బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. మన ముఖ్యమంత్రి గారికి అంతులేని కష్టం వచ్చింది. ఏకైక కూతురు అపూర్వ గారు చెరువులో మునిగి చనిపోయారు. తమ ఆస్తినంతా ట్రస్టుకు రాయాలని మంచి కార్యక్రమం చేపట్టిన రూపగారు ఈరోజు మన అందరికీ దూరమయ్యారు. తన కోసం మనందరం ప్రార్థించాలి, తన ఆత్మ శాంతి కలగాలి అని చెప్పి బ్రేకింగ్ న్యూస్లో ఇక రూప కోసం అంతా చూపిస్తూ ఉంటారు. రాజైతే ఏం చెయ్యాలో అర్థం కాదు. రూప కోసం ఆలోచిస్తూ ఉంటారు. రూపతో తన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ పిచ్చి పట్టిన వాడిలా అరుస్తూ ఉంటారు. విరూపాక్షి, రూప, చంద్ర, సుమతి, మందారం బోరున విలపిస్తూ ఉంటారు. ఇటువైపు సూర్యప్రతాప్ స్పృహ లేకుండా హాస్పిటల్లో అలాగే ఇక కోమాలో ఉండినట్టు ఇక తనకి ఉన్న మానసిక వ్యాధి అంతా గుర్తు చేసుకుంటూ విలవిలలాడిపోతూ ఉంటారు సూర్యప్రతాప్ హాస్పిటల్లో. మమ్మీ, నిజంగా ఈ దృశ్యం చాలా ఆనందంగా ఉంది. నేను కోరుకున్నది కోరుకున్నట్టు నా కళ్ళ ముందు జరుగుతుంది. ఆ రూపని చంపేస్తే ఇంత ఘోరం జరుగుతుందని మనకి లేటుగా తెలిసింది మమ్మీ. రూప చచ్చింది, ఇక దీనికి వారసులంటూ ఎవరు ఉండరు. ట్రస్టుకు కూడా ఎవ్వరూ ఆస్తి రాయలేదు. ఇక ఇది ఇక్కడితో ఆగిపోతుంది మమ్మీ అని అంటూ ఉంటారు. ఇక ఇటువైపు దీపక్, ఒరే దీపక్, ఇప్పుడు నువ్వు ఇలా నా దగ్గరికి వచ్చి మాట్లాడితే ఆ రాజు విరూపాక్షికి డౌట్ వస్తుంది. మనం కూడా డ్రామా మొదలు పెట్టాలి అని చెప్పి, అమ్మ రూపా, నా మేనకోడలా, నీకు ఎంత కష్టం వచ్చింది. నీకు ఈ బంటి కొడుకని తెలిసి నా తమ్ముడు ఎంతో సంతోషపడ్డాడు, కానీ నీ కొడుక్కి దూరం అయిపోయావా అని చెప్పి ఇక డ్రామా మొదలు పెడుతుంది విజయాంబిక. ఇది ఇలా ఉండగా రూపని మనకి చూపిస్తూ ఉంటారు. ఇక చెరువులో రౌడీలు రూపని ఇక లాక్కెళ్తూ బయటికి తీసుకుని వెళ్ళిపోతారు. రూప భయపడుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే దగ్గర్లో గూడెం కనిపిస్తుంది. ఏ చెరువులో చంపేస్తే ఖచ్చితంగా అక్కడున్న సెక్యూరిటీ గజ ఈతగాళ్ళు రూప శవాన్ని పైకి తీసి ఖచ్చితంగా అక్కడున్న దీపక్ విజయాంబిక మీదకే అదంతా వెళ్తుందని వాళ్ళు చెప్పారు. అందుకే మనం ఇక్కడ దగ్గరలో ఉన్న అడవిలోకి తీసుకువెళ్ళి చంపేయాలి, అప్పుడే ఎవరికి తెలీదు అని చెప్పి అనుకుంటూ రూపని లాక్కెళ్తూ ఉంటారు. రూపకి ఏం చేయాలో అర్థం కాదు. అమ్మవారు అలాగే రాజు, బంటి వీళ్ళందరినీ గుర్తు చేసుకుంటుంది.
ఖచ్చితంగా ఇది అత్తయ్య అలాగే దీపక్ చేసిన పనే. దేవుడా నన్ను కాపాడు, నేను మంచి కోసం ఆలోచిస్తాను. నా నాన్న, నా కొడుకు, నా భర్త, మా అమ్మ, నేను లేకపోతే వాళ్ళు ఉండరు అని చెప్పి ఇక బాధగా అమ్మవారిని వేడుకుంటూ ఒక్కసారిగా వాళ్ళ చేతుల్ని విదిలించుకొని తనకి దగ్గరలో ఉన్న ఇసుక దగ్గరికి వెళ్తుంది దీప. ఇక ఇసుకని గుప్పెట్లో తీసుకొని వాళ్ళ కళ్ళల్లో కొడుతుంది దీప. వాళ్ళ కళ్ళల్లో ఇసుక పడేసరికి ఒక్కొక్కరిగా కంట్లో ఇసుక ఉండడంతో ఇక వాళ్ళు విలవిలలాడిపోతూ ఉంటారు. ఇక రూప అక్కడి నుండి పరుగు పరుగున తనకి తెలియని ఒక గూడెంకి చేరుకుంటుంది. ఆ కోయ గూడెంని చూస్తుంది రూప. నేను ఎక్కడికి వచ్చానో నాకు తెలీదు, అందనంత దూరాన వచ్చేశాను. కానీ ఎలాగైనా ఎలాగైనా నేను నా ఇంటికి చేరాలి, ఇక్కడ ఎవరూ తెలీదు అని చెప్పి గూడెంలోకి అడుగులు వేస్తూ ఉంటుంది. ఇక గూడెం పెద్ద ఆయన రూపని చూస్తారు. ఎవరు కొత్త కూన ఈ ఊరికి వచ్చింది, మన ఊర్లో కొత్త వ్యక్తులకి చోటుండదు అని చెప్పి గూడెం పెద్ద ఆయన పరుగు పరుగున రూపా దగ్గరికి వచ్చేలోపు రూప స్పృహ కోల్పోతుంది. కూనా కూనా అని పిలుస్తూ ఉంటారు ఆ గూడెం పెద్ద ఆయన. తన ఇంటి గుడిసెలోకి తీసుకుని వెళ్తారు. పసరమందులు వేస్తూ అలాగే తనకి కొబ్బరి నీళ్ళను తాగిస్తారు ఆ గూడెం పెద్ద ఆయన. ఇక రూపకి వైద్యం చేస్తూ, ఈ కూన సిటీలో ఉన్న కూనలా ఉంది, మన గూడెంకి ఎందుకు వచ్చారు అనగానే, అయ్యో పెద్దయ్య ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు, మీడియా వాళ్ళు వచ్చి ఇక్కడ మనకి దేవుని విగ్రహం ఉందని, ఆ విగ్రహం కొన్ని కోట్ల విలువ చేస్తుందని తెలుసుకుంటుంటారు, అందుకే మన గూడెంకి వచ్చింది ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని మనం వదలకూడదు, చంపేయాలి అని అంటారు. చూడు, నిజ నిజాలు తెలియకుండా ఏ నిర్ణయం తీసుకోకూడదు, మన గూడెంకి ఒక రూలు ఉంది, కొత్త వ్యక్తులు వస్తే ఆ వ్యక్తి అసలు ఎవరు ఏంటని తెలుసుకున్నాకే, తను మన గురించి ఎందుకు వచ్చారని తెలిసాకే తనపై మనం దాడి చేయాలి. అలాగే మన విగ్రహాన్ని, ఆ అమ్మవారి విగ్రహాన్ని మనం కాపాడుకోవాలి. ఎక్కడో తెలియని ఈ గూడెంకి ఎవరూ వచ్చే సాహసం చేయలేదు, అలాగే వచ్చిన వారు ప్రాణాలతో వెళ్ళలేదు అని అంటారు ఆ గూడెం పెద్ద ఆయన. ఇక రూపకి వైద్యం చేయడంతో ఇక రూప కళ్ళు తెరుస్తుంది, చుట్టూ చూస్తుంది. గూడెం వాళ్ళంతా తన చుట్టూ కనిపిస్తారు. మీరు అనగానే, నువ్వెవరు, మా గూడెంకి ఏ పని మీదొచ్చావు అని అంటూ ఉంటారు ఆ గూడెంలో వాళ్ళు. ఇక రూపకి ఏమీ అర్థం కాదు. నేను ఎక్కడున్నానో నాకు తెలీదు, కానీ నన్ను మా ఇంటికి చేర్చండి అని చెప్పి అంటుంది. కూనా, నువ్వు ఈ గూడెంకి కొత్త వ్యక్తివి, మీ ఇల్లు ఏంటి అన్నది మాకు తెలీదు, కానీ నువ్వు ఏ పని మీద వచ్చావో నిజంగా చెప్పు అని అంటారు పెద్ద ఆయన. ఇక జరిగిందంతా చెప్తుంది రూపా. అంటే మా ముఖ్యమంత్రి గారి కూతురివా నువ్వు, మేము నమ్మాలా అని అంటారు. నమ్మండి, కావాలంటే టీవీలో చూడండి, ఖచ్చితంగా మా నాన్న సూర్యప్రతాప్తో నేను ఉంటాను అని అంటారు. సరే, మాకు టీవీలు ఫోన్లు ఏమీ ఉండవు కూనా, ఇప్పుడు నిన్ను చంపాలని చెరువులో ముంచిన వారు చుట్టుపక్కల వస్తే వాళ్ళంత తేలుస్తాము, కానీ నువ్వు చెప్పిందంతా నిజమని మేము నమ్ముతున్నాము. కానీ ఇప్పుడు నువ్వు మీ ఇంటికి వెళ్తే మళ్ళీ వాళ్ళు ప్రమాదాన్ని నీకు పొంచి చేస్తారు కదా అనగానే, పెద్దయ్యా, నా కొడుకు, నా భర్త, మా నాన్న, మా అమ్మ ఇలా అందరూ నా కోసం వెతుకుతూ ఉంటారు, అలాగే నేను చనిపోయాను అనుకుంటారు అనగానే, అదే జరిగింది, నువ్వు చనిపోయావనే ఇదిగో శోకసంద్రంలో నీ కుటుంబం అంతా ఏడుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు అక్కడ ఉన్న వాళ్ళంతా. ఇక రూప బాధపడుతూ ఉంటుంది. అమ్మ కూనా, ఎప్పటి నుండో ఈ గూడెంలో అందరికీ క్యాన్సర్లు వస్తున్నాయి, కానీ మేము ముఖ్యమంత్రి గారికి వినతి పత్రిక ఇద్దామన్నా మా దాకా చేరటం లేదు. కానీ ఈ గూడెంకి పట్టిన ఆ వ్యాధిని నీ రూపంలో అమ్మవారు నయం చేస్తారని మాకు కనిపిస్తుంది. ఈ గూడెంకి నువ్వు దేవతవమ్మా అని అంటారు. రూప చాలా సంతోషపడుతుంది. ఆ అమ్మవారు నన్ను ఈ గూడెంకి మంచి చేయాలనే ఇదంతా చేశారేమో. ట్రస్టుకి నేను ఆస్తి రాసివ్వడానికి కూడా కారణం గుడి ద్వారా ఇలా పేదవారికి అలాగే లోలోతులో ఉన్న గూడెం ప్రజలకి ఆ డబ్బు అంది వాళ్ళు ప్రశాంతంగా ఉండాలని, వైద్యం కూడా అందాలని అనుకున్నాను. కానీ నా కోరిక నెరవేరలేదు. అలాగే ఈ గూడెంలో ఖచ్చితంగా ఉన్న క్యాన్సర్ మహమ్మారిని నా నుండి ఆ అమ్మవారు కోరుకుంటున్నారు. కానీ అలా అని అత్తయ్యని దీపక్ని ఎలా వదిలేస్తాను? ఇప్పుడు నన్ను చంపాననే ఆనందంలో విర్రవీగుతూ ఉంటారు. మా నాన్నని, నా కొడుకుని, రాజుని ఇలా ఒక్కొక్కరిని చదరంగం ఆటలో తప్పిస్తాము అన్నారు. అలాగే చేస్తారు. అందుకే నా కుటుంబానికి దగ్గరగా వెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రూపా. ఇది ఇలా ఉండగా అందరూ ఇంటికి చేరుకుంటారు. ఏడుస్తూ ఉంటారు. ఇక సూర్యప్రతాప్ కుటుంబం రాజు ఉగ్రరూపం ఎత్తుతారు. ఇటువైపు దీపక్ అలాగే విజయాంబిక మీద, మీరే మీరే అమ్మాయి గారిని ఏదో చేశారు, అమ్మాయి గారిని చంపాలనుకున్నారు. పెద్దయ్య, ఇలాంటి విషనాగుల్ని ఇంట్లో ఉంచుకుంటూ మన ప్రాణాలకే ముప్పు తెప్పించాము. వీళ్ళిద్దరే అమ్మాయి గారిని ఏదో చేశారు, రాధికని కూడా వీళ్ళే చంపారు పెద్దయ్య. కానీ ఆ నిజం నేను అమ్మాయి గారు చెప్పలేము, నిజం చెప్పండి, నా రూపని ఏం చేశారు అని గట్టిగా వాళ్ళిద్దరినీ అడుగుతూ దీపక్ గొంతు పట్టుకుంటారు రాజు.
చూడు రాజు, ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు. మా తమ్ముడు మా తమ్ముడు కూతుర్ని నేనెందుకు చంపాలనుకుంటాను? నిజమే, ఇప్పటిదాకా మేము చాలా చేశాము. కానీ ట్రస్ట్కి రూపా నువ్వు ఆస్తిని రాసిస్తారు అనగానే మాకు ఆ అమ్మవారు చెప్పారు, మీలాంటి దేవతల దగ్గర ఉంటే మాకు ఎటువంటి బాధ ఉండదని. మమ్మల్ని నమ్ము తమ్ముడు, రూప నా మేనకోడలు కాదా, నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలి, కూతుర్లా చూసుకుంటాను అనుకున్నాను. కానీ రూప ఇలా మన అందరికీ దూరం అవుతుందని కల్లో కూడా అనుకోలేదు. నిజంగా అందరూ మా ఇద్దరిపైనే అన్నీ ఉంటాయి, కానీ రూప ఇప్పుడు మనకి దూరం అయ్యింది. రూప వచ్చి చెప్తే గానీ మేము నిర్దోషులమని మీరు నమ్మటం లేదు అని అంటుంది విజయాంబిక. రాజు, వాళ్ళని వదిలేసే. కానీ రూపకున్న దోషమే రూపని ఇలా మనకి దూరం చేసింది. నాకు పంతులు గారు చెప్పారు, రూపకి తన వాళ్ళందరూ దగ్గరైతే తను దూరం అవుతుందని పంతులు గారు చెప్పారు. తనకి ఆ దోషం కూడా ఉంది, అందుకే నిన్ను తనకి దూరం చేశాను. తన కొడుకు తన దగ్గరికి లేకుండా ఆ భగవంతుడే దూరం చేశాడు. ఇప్పుడు నా మనవడు, నా అల్లుడు, నా కూతురు నాతో పాటు సంతోషంగా ఉంటారు అనుకున్నాను. కానీ తన జాతకం ప్రకారం తనే దూరం అవుతుందని ఊహించలేకపోయాను. వదిలే రాజు అని అంటారు సూర్యప్రతాప్. పాపం బంటి అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటారు. ఇటువైపు విరూపాక్షి బంటిని ఓదార్చి పాపం బాధపడుతూ ఉంటుంది. ఇలా పదకొండు రోజులు ఇటువైపు సూర్యప్రతాప్ కుటుంబం, అటువైపు రూప జీవితం మనకి చూపిస్తూ ఉంటారు. ఇటువైపు రూప గూడెంలో అందరికీ తల్లో నాలికయ్యి అందరికీ ఎలా ఉండాలి, ఈ రోజుల్లో ఏం చేస్తే ఆరోగ్యంగా ఉంటాము, అలాగే ఏ ఫుడ్ తినాలి, ఎలా ఉంటే మన రోగాలు నయమవుతాయని ఎక్సర్సైజ్ నుండి అలాగే తినే ఆహారాలు దాకా అందరికీ చక్కగా వివరిస్తూ ఉంటుంది. అమ్మ కూన, ఈ రోజుకి పదకొండు రోజులైంది నువ్వు వచ్చి. అలాగే మాకున్న గూడెంలో చాలామందికి అన్ని రకాలుగా నువ్వు ఉపయోగపడ్డావు. అలాగే నీ కట్టు కూడా మారిపోయింది. ఇప్పుడు మా గూడెం పిల్లవే అయిపోయావు. చెప్పమ్మా, మేము మీకు ఎలా సహాయం చేయాలి అని అంటారు గూడెం పెద్దాయన. పెద్దయ్యా, నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి, దానికోసం నేను గూడెం పిల్ల రుక్మిణిలాగా నా ఇంటికి వెళ్తాను అని అంటుంది. తప్పకుండా తల్లి, నీకు మేము సహాయం చేస్తాము అని చెప్పి రూపకి గిరిజన యువతులు ఎలా ఉంటారో అలాంటి బట్టలు వేసి ఇక సిటీకి పంపిస్తారు గూడెం పెద్దాయన. ఇక రూప రోడ్డుపైకి వస్తుంది. చుట్టూ రూప పదకొండో రోజా సంస్కరణ దినం. ఈరోజు సూర్యప్రతాప్ కుటుంబంలో తీరని శోకం. తన మొద్దుల కూతురు అపూర్వ చనిపోయిన పదకొండో రోజుకి ఎన్నో వేల కుటుంబాలకి అన్న సంతర్పణ జరిపిస్తున్నారు అని చెప్పి ఇక అలా హోర్డింగ్స్ అన్నీ ఇక రోడ్డు మీద వస్తూ ఉంటాయి. రూప అనుకుంటుంది, బ్రతికే ఉన్న నాకు ఇప్పుడు చనిపోయిన సంస్కరణ సభ జరుగుతుంది, వెళ్ళాలి అని చెప్పి ఇక సూర్యప్రతాప్ కుటుంబానికి వస్తూ ఉంటుంది రూప రుక్మిణిగా. తమ్ముడు, ఈ రోజుకి పదకొండో రోజు. మనం రూపపై ఎంత ప్రేమ పెట్టుకున్నా ఖచ్చితంగా జరిగాల్సిన కార్యక్రమాలన్నీ జరగాలి. అలాగే పదకొండో రోజు అన్నదానం చేసేసేస్తున్నాము. అలాగే మన ఇంట్లో కూడా సంస్కరణ సభ జరగాలి కదా. అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఇంటికి చేరుకున్నారు. ఇక రూప ఫోటో కూడా తీసుకొచ్చాను అని చెప్పి దీపక్ విజయాంబిక హాల్లో రూప ఫోటోని పెట్టి దండ వెయ్యబోతూ ఉండగా అప్పుడే కరెక్ట్గా రుక్మిణి, రూపగా ఉన్న రుక్మిణి అడుగు వేస్తుంది. ఇక పరుగు పరుగున వచ్చి తన ఫోటోకి ఉన్న దండని విసిరి కొడుతుంది రూపా. రూపను చూసి ఒక్కసారిగా సూర్యప్రతాప్ కుటుంబం అంతా షాక్ అయిపోతారు. రాజు అలాగే ఉండిపోతారు. బంటి చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఇక దీపక్ విజయాంబిక దగ్గరికి వస్తుంది. ఏ, ఎవరు నువ్వు? మా రూపలాగే ఉన్నావు, ఇలా వచ్చేసావేంటి? ఇది ముఖ్యమంత్రి ఇల్లు, నీకు పర్మిషన్ ఎవరిచ్చారు అనగానే ఇక విజయాంబిక చెంప పగలగొడుతుంది రూప. ఇటువైపు దీపక్ అడ్డు వస్తారు. దీపక్ చెంప కూడా పగలగొడుతుంది. రూపని చూసి అలాగే ఉండిపోతారు సూర్యప్రతాప్ కుటుంబం. అమ్మా రూప నువ్వు అని చెప్పి సూర్యప్రతాప్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఆగండి, నేను మీ రూపని కాదు, నా పేరు రుక్మిణి. మీ అమ్మాయి రూపలాగే ఉన్నానని వీళ్ళు కూడా భ్రమలో ఉన్నట్టున్నారు. అయినా ఇది ముఖ్యమంత్రి ఇల్లు కదా, ఇక్కడికే డైరెక్ట్గా ఎందుకు వచ్చానంటే మా గూడెంలో కనీస అవసరాలు కూడా మీ ప్రభుత్వం తీర్చటం లేదు. ఎన్నో రోజుల నుండి మా పెద్దయ్య ఇక్కడికి వచ్చి చెప్తున్నా ఎవరూ పట్టించుకోవటం లేదు. ఇదిగో వీళ్ళిద్దరూ మా పెద్దయ్యని తోసేశారంట, అందుకే వీళ్ళకి కోటింగ్ ఇచ్చాను అని చెప్పి అంటుంది రూప రుక్మిణిగా కావాలనే. అంటే మా రూపవి నువ్వు కాదా అనగానే పెద్దయ్య అని అంటుంది. అవును బాబు, నా కూతురు, అచ్చం మీ అమ్మాయి రూపలాగే నా కూతురు ఉంది అనగానే ఇక సూర్యప్రతాప్ రూప దగ్గరికి వస్తారు. అమ్మ రూప, నా కూతురు అచ్చం నీలాగే ఉంది, కానీ తనిప్పుడు మాకు లేదు అని అంటారు. చూడండి అయ్యా, నిజంగా ఏ మనిషి ఎంతకాలం బ్రతకాలో ఆ దేవుడికే తెలుసు. పాపం ఆ మహాతల్లి గుడికి ఆస్తులు రాసివ్వాలనుకున్నారంట. కొంతమంది దుర్మార్గులు నచ్చక చంపేశారని చాలా విన్నాను. కానీ మా గూడెంకి మీరు మంచి చేయండి అనగానే సరే అని అంటారు సూర్యప్రతాప్. ఇక రూప వెళ్ళిపోతూ ఉంటే రాజు చెయ్యిని పట్టుకుంటారు. రూప నువ్వే కదా, నా అమ్మాయి గారికే కదా అని అంటారు. చూడండి మీరు ఎవరు అని అంటారు. ఇంతలో బంటి వస్తారు. అమ్మా ఈ ఇంట్లో అందరూ బాధపడుతున్నారు. అచ్చం మా అమ్మలాగే నువ్వున్నావు. మా తాతయ్య, అమ్మమ్మ, మా నాన్న అందరూ ఇంట్లో చాలా బాధపడుతున్నారు. నువ్వు మాతో పాటు తోడుగా ఉండొచ్చు కదా అని అంటారు బంటి. బంటిని చూసి గుండె విలవిలలాడుతూ ఉంటుంది రుక్మిణిగా ఉన్న రూపకి. బంటి కోసం ఆ ఇంట్లో కొన్ని రోజులు ఉండాలని నిర్ణయానికి వస్తుంది. ఇక రూప ఇంట్లో ఉంటాను అని చెప్పడంతో విజయాంబిక దీపక్కి చెమటలు పడుతూ ఉంటాయి. సూర్యప్రతాప్ ఇక రూపగా ఉన్న రుక్మిణి దగ్గరికి వచ్చి, నిజంగా నువ్వు గూడెంలో పుట్టినా నా ఇంటి కోసమే వచ్చావని ఆ దేవుడు నాకు చెప్తున్నాడు. సరే తల్లి, ఈ ఇంట్లో తల్లో నాలుకలా నువ్వు ఉండాలి అని చెప్పడంతో ఇక రుక్మిణి ఆ ఇంట్లోనే ఉండిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.